శుభోదయం పిల్లలు, మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు. అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య. పిల్లలు, ఈరోజు మన యాక్టివిటీ, ప్రీ స్కూల్ యాక్టివిటీలో భాగంగా పిల్లలు సాధనాలను గుర్తించడం, వాటి సాధనాల వల్ల ఉపయోగాలు, వీటి గురించి తెలుసుకుందామా పిల్లలు? ఓకేనా? Are you ready? Ready madam. Are you ready? Are you ready? Okay పిల్లలు, మనము ఈరోజు ఇక్కడ చాలా వస్తువులు పెట్టాం చూడండి. మిక్సీ, తర్వాత గ్లాసులు, కాఫీ కప్పులు, తర్వాత బౌల్స్, తర్వాత టంబ్లర్ చెంబు, తర్వాత ప్లేటు, తర్వాత పెనుము, ఇవన్నీ కదా. ఇవేమివి? వాటర్. ఇదేమిది? మీరెవరు? మీకు తెలిసిన వాళ్ళే చెప్పాలి. ఏమిది? ఏం నాన్న ఇది? తెలీదా? నేను చెప్తాను. అందుకే ఈ యొక్క ఏమివి పిల్లలు? ఇదేమిది? ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ యొక్క మిక్సీ. ఇది మన ఇంట్లో అందరి ఇంట్లోనే ఉందా లేదా మిక్సీ? ఈ మిక్సీ వల్ల ఉపయోగాలు ఏమంటే పిల్లలు, మన ఇంట్లో ముందైతే రోట్లో చట్నీ కానీ మసాలా కానీ రుబ్బేవాళ్ళు అనమాట. కొబ్బరి అయినా, ఉద్దిపప్పు అయినా, శనగబ్యాళ్ళైనా, ఇడ్లీకి పిండి అయినా అంతా మనము రోట్లో కదా రుబ్బుతా ఉన్నాం అమ్మోళ్ళు. ఇప్పుడు ఈ మిక్సీ వచ్చేసింది, గ్రైండర్ వచ్చింది. ఈ మిక్సీలో మనము జార్ ఉంది కదా, ఇది చూడండి, ఇది మిక్సీ జార్ నాన్న లిషా, ఇట్లా చూడండి అమ్మో నాన్న. ఇప్పుడు దీంట్లో మనము చట్నీ వేసుకోవచ్చు, అల్లం చట్నీ చేసుకోవచ్చు, కొబ్బరి చట్నీ చేసుకోవచ్చు, మసాలా మిక్సీకి వేసుకోవచ్చు, మటన్ చారుకి, చికెన్ చారుకి అన్ని దీంట్లో అన్నీ వేసేసి ఇట్లా మూత వేసేసి ఈ జార్ ఇట్లా పెట్టి, ఇట్లా ప్లగ్ ఉంది కదా, ఈ ప్లగ్ తీసి మనము ఇక్కడ చెక్కిచ్చేసి స్విచ్ వేస్తానేది జుయ్ అని సౌండ్ వచ్చేస్తుంది అనమాట. 5 నిమిషాల్లో బాగా నున్నగా అయిపోతుంది పేస్ట్. ఓకేనా? తర్వాత మనం వడలు చేసుకోవాలన్నా ఉద్దిపప్పు నానబెట్టుకొని అమ్మోళ్ళు దీంట్లోకేసి మిక్సీలో జార్లోకి బాగా నున్నగా అయితేనే ఉద్ది వడలు చేస్తాం. అలాగే శనగబ్యాళ్ళు నానబెట్టుకొని శనగబ్యాళ్ళు మిక్సీకి వేసుకొని దాన్ని కూడా ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా మిక్స్ చేసి సాల్ట్ వేసి వడలు చేస్తామా లేదా అమ్మోళ్ళు? చేస్తాం కదా నాన్న.
చట్నీ చేసుకుంటాం, కొత్తిమీర చట్నీ చేస్తాం, పుదీనా చట్నీ చేస్తాం. ఎన్ని ఉపయోగాలు ఈ మిక్సీ వల్ల మనకు, అవునా కాదా? ఇది ఒక సాధనం కదా, దీనివల్ల మనకు ఫాస్ట్గా అయిపోతుంది. అదే రోట్లో నాన్న పవన్, రోట్లో రుబ్బినామనుకో చాలా లేట్ అవుతుంది. అలాగే దోశలు ఇడ్లీలు చేసుకోవాలనుకో మనము మిక్సీ ఇంకా కొంచెం పెద్ద జారు ఉంటుంది. ఉప్పుడు బియ్యము, ఉద్దిపప్పు, పచ్చి బియ్యము నానబెట్టుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దీంట్లోకి వేస్తే నున్నగా పిండి వచ్చేస్తుంది అనమాట. దోశ పిండి చూసారా మీరు? అమ్మోళ్ళు వేసుకొస్తారా లేదా గ్రైండర్కి పోయి? గ్రైండర్ కూడా దీనికంటే పెద్దది ఉంటుంది అది. దాంట్లో ఎక్కువ 10 కేజీలు 5 కేజీలు బియ్యం వేసి గ్రైండర్ మిషను ఫాస్ట్గా తిరుగుతుంది. దాంట్లో ఎక్కువ మందికి గ్రైండర్లో వేసుకోవచ్చు. మనము మన ఇంట్లో నలుగురు ముగ్గురు ఉంటే మిక్సీలోనే పిండి వేసుకోవచ్చు. ఓకేనా? దీనివల్ల ఇప్పుడు ఉపయోగం మీకు తెలుసా? ఎందువల్ల ఇది ఏ దానికి ఉపయోగం ఫాస్ట్గా చెప్పండి. Very good. Chutney, ఉద్దిపప్పు వేసుకునేకి, బియ్యం వేసుకునేకి, అలాగే ఆ కొబ్బరి చట్నీ, ఇంకా కారం చట్నీ అన్ని. ఓకేనా? సరే. ఇప్పుడు పిల్లలు ఇదేమిది? ఇదేం నాన్న పాత్ర? ఏమిది? ఏమిది? ఇదేమిది? ఈ పాత్ర మనము వంట చేస్తాము మామూలుగా. చూడండి, దీంట్లో వేడి నీళ్ళు కాంచుకోవచ్చు, దీంట్లో పాయసం చేయొచ్చు, అన్నం అవును పాయసం చేయొచ్చు, అన్నం చేయొచ్చు, దీంట్లో సాంబార్ చేసుకోవచ్చు, తర్వాత వడలు వేసుకోవచ్చు, ఇంకా పూలు వేసుకోవచ్చు. తర్వాత కింద పడిపోతాయి కదా మామూలుగా వేస్తే, దీంట్లో ఇది కింద దించకపోతే చూడండి రౌండ్గా ఉంది. ఎక్కువ బంధువులు వస్తే మనం పెద్ద పాత్రలో వంట చేస్తామన్నమాట. అర్థమే కుక్కర్లు వచ్చాయి ఇప్పుడు, మీకు తెలుసు కదా. ఇదైతే కొంచెం లేట్ అవుతుంది. కుక్కర్లో మనకు ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు పోసేసి కుక్కర్లో పెట్టేసినామనుకో, ఇది విజిల్ వస్తుంది బుస్సని. 2 విజిల్లు వస్తానే ఆఫ్ చేసేస్తాం. అన్నము ఒకే ఒక 5 నిమిషాలు అయిపోతుంది. అదే దీంట్లో అయితే చాలా లేట్ అనమాట. ఇది వంట పాత్ర. ఏం పాత్ర చెప్పండి? ఇది బేషన్ అంటాం. ఏమంటాం దీన్ని? ఈ బేషన్ ఏం దానికి ఉపయోగము? అన్నము మనము ఆరబెట్టుకోవడానికి అన్నం వేసుకుంటాం. కజ్జాలు చేస్తారు కదా మీ ఇంట్లో, కజ్జాలు చేస్తారా లేదా? కజ్జాలు చేస్తే దీంట్లోనే కదా వేసుకుంటారు పవన్. తర్వాత తాలింపులు వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి చిప్పలు వేసుకోవచ్చు పవన్. దీంట్లో మా ఇన్న బంగారు చూడు, దీంట్లో ఏం వేస్తాము? దీంట్లో చెప్పండి పిల్లలు, టమాటాలు వేసుకోవచ్చా, వంకాయలు వేసుకోవచ్చా, కాయగూరలు కూడా దీంట్లో వేసుకోవచ్చు. ముఖ్యంగా మనము అన్నం తినేటప్పుడు ఎవరైనా బంధువులు వస్తే ఇట్లా వెడల్పు బేషన్లో అన్నం చూడండి. ఇది నాన్న గంటి పవన్ అన్నం ఎత్తేసుకుని చూడండి, ఇప్పుడు పాత్ర ఉంది కదా, ఈ పాత్రల నుంచి ఇట్లా అన్నము ఇట్లా ఎత్తేసుకుంటాం. చూడు ఉదయం ఇట్లా ఎత్తేసుకుంటాం అన్నమాట అన్నము. ఇది చేయి గంటి, వెడల్పటి గంటి. అన్నం బాగా ఇట్లా ఎత్తుకుంటానే నింపలో వస్తుంది. ఇది గంటి, ఏం గంటి ఇది? చేయి గంటి. ఇదేం కథ పిల్లలు?
మనం దీంట్లో అన్నం తినడానికి ప్లేట్ అనమాట. ఏమిది? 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 అన్నం తినే ప్లేట్. ఉదయ్ కొంచెం ముందుకు రా బంగారు, కొంచెం ముందుకు రా. ఏం ప్లేట్ ఇది? అన్నం తినొచ్చు. దీంట్లో మనము దేవుడి దగ్గరికి తట్లో, అంటే ఎంగిలి కాకుండా ఉండే తట్లో కూడా దీంట్లో అక్షింతలు వేస్తారు, పూలు పెట్టుకుంటారు, దేవుడి దగ్గర నైవేద్యం దీంట్లో పెడతారు. ఏమేమి పెడతారు? యాపిల్ పండు, తర్వాత ఆరెంజ్, దానిమ్మ, జామ పండు, కొబ్బరి చిప్పలు అన్నీ కూడా దీంట్లో పెట్టుకోవచ్చు. ఓకేనా? అలాగే ఈ చెంబుతో మనము ఇప్పుడు గ్లాసులు అయితే తక్కువ నీళ్ళు ఇట్లా ముంచుకొని పైకి ఎత్తుకొని తాగుతాం. దీంట్లో పెద్ద చెంబు కాబట్టి కొంచెం ఎక్కువ నీళ్ళు పడతాయి. చూడమా ఎన్ని నీళ్ళు పడతాయి నాన్న? ఎక్కువ ఎక్కువ ఎక్కువ. దీంట్లో ఎక్కువ నీళ్ళు చూడు ఎన్ని నీళ్ళు పడతాయి, దీనికంటే దీంట్లో ఎక్కువ నీళ్ళు పడతాయి. అలాగే పిల్లలు ఇది వచ్చి మనం వడలు కాల్చేటప్పుడు అలాగా బోండాలు వడలు. ఇప్పుడు ఇది పెనుము అనమాట. ఈ పెనుములో మనము సాంబార్ చేసుకున్న తర్వాత దీంట్లో వేపుడు తిరగబాటు పెడతామన్నమాట. ఇందులో నూనె పోసి సాసులు వేసి ఎర్రగడ్డేసి కరివేపాకు వేసి బాగా ఇట్లా గ్యాస్ పైన ఇట్లా బాగా కొద్దిగా వాడే వరకు పెట్టి చూడండి పిల్లలు, సాంబార్ తిరగబాటు పెడతామా లేదా? ఇట్లా చూడు నాన్న, ఇట్లా చూడు, నా పక్క చూడు, చూడు ఇట్లా చూడు. దీంట్లో వడల పెనుములో కాలుతా ఉంటాయి చూడు ఉదయ్. ఇట్లా అలాగా ఎత్తి దీంట్లోకి వేసుకుంటాం. ఈ దీంట్లో నూనె అంతా ఈ బోండాలు కింద నూనె అంతా కారిపోతుంది కిందకి. అలాగా మనకు బోండాలు వస్తాయి. వడలు ఎత్తి వేసుకోవచ్చు, అలాగే అప్పలాలు వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు దీంట్లో మనం తాలింపులు కూడా ఇలాంటి వడలు పట్టి గరిటెతోనే ఇది అనుకుంటాం అనమాట. అలాగే ఈ కత్తిరి ఎందుకు పిల్లలు? కత్తిరి ఎందుకు? ఇది సిజర్ అంటారు దీన్ని. ఏమంటారు? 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 ఇది దారం కట్ చేసుకోవడానికి, అలాగే పేపర్లు కట్ చేసుకోవడానికి, అలాగే ఇంకా ఏదానికి ఉపయోగం ఇవి? రిబ్బన్లు కట్ చేసుకోవడానికి. ఏదన్నా చినిగిపోయింది అనుకో గుడ్డ, దాన్ని కట్ చేసేయాలంటే ఇట్లా పట్టుకొని నేరుగా కట్ చేస్తాం. అట్టలు వేసుకోవాలనుకో మన బుక్కులకి అట్టలు వేసుకున్న తర్వాత ఎక్కువ పొడుగు వచ్చిందనుకో దీంతోనే కట్ చేస్తాం. కలర్ పేపర్స్ కట్ చేస్తాం. దేవుడికి పండగలకి, పెద్ద పెద్ద ఉత్సవాలకి, తర్వాత మన స్కూల్లో సెలబ్రేషన్స్ అంటే పండుగలు, జాతీయ పండుగలకి, సంక్రాంతి, ఉగాది, గంగజ ఇలాంటి పండుగలకి మన ఇంటి దగ్గర కలర్ కలర్ పేపర్లు అతికించాలంటే దీంతో కట్ చేసుకుంటాం అనమాట. ఓకేనా? బొట్టులో ఊపేసి దారం కట్టినాక ఎక్కువ అయిందనుకో దీంతో కట్ చేసుకుంటాం. కత్తిరి ఏదానికి ఉపయోగము? ఏదానికి ఉపయోగము? దారం కట్ చేయడానికి, పూలు కట్ చేసుకోవడానికి. దీనికి వెరీ గుడ్, వెరీ గుడ్. ఓకేనా? ఇప్పుడు ఈ చాకు చూడండి అందరూ. ఏమిది? ఏం నాన్న ఇది? ఏమిది? ఏమిది? ఏమిది?
రానా పోవనా? ఏమిది? ఈ చాకు ఉపయోగం ఏమి? ఈ చాకు వల్ల చూడనా నాన్న, ఇదేమిటి వల్ల ఉపయోగం రా? ఇది మా చూడండి, టమాటాలు కట్ చేసుకోవాలన్నా, ఎర్రగడ్డ కట్ చేసుకోవాలన్నా, వెజిటేబుల్స్ కాయగూరలు కట్ చేసుకోవాలన్నా, అలాగే పిల్లలు ఈ చాకు అవసరమా కాదా? అవసరమా కాదా నాన్న? ఈ చాకు లేకుండా మనం ఎట్లా కోస్తాము? కోయలేం కదా, అవునా కాదా? చెప్పండి గట్టిగా. ఓకేనా? ఏ దానికి ఉపయోగం ఇది? పూల చెట్లలో ఒకవేళ మొక్కలు ఏదన్నా ఇదైపోయినాయి అనుకో, ముళ్ళు గన పైన దాంతో దాన్ని కూడా మెల్లిగా ఎట్లా పట్టి తుంచేసేయచ్చు. ఓకేనా? ఓకేనా? దీనివల్ల ఉపయోగం ఏమి చెప్పండి? ఏం ఉపయోగం దీనివల్ల? చాకు వల్ల చెప్పు ఉదయ్, ఏం ఉపయోగం? ఏ దానికి ఉపయోగం? వెజిటేబుల్స్ కట్ చేయడానికి, టమాటాలు కట్ చేయడానికి ఉపయోగం అనమాట. ఓకేనా? అలాగే ఇది పప్పు గుత్తి అంటారు, దీన్ని పప్పు గుత్తి అంటారు. ఏమంటారు పిల్లలు? ఈ యొక్క సాధనము మనం పప్పు ఉడికిపోయినాక ఈ పాత్రలో చూడండి, ఈ పాత్రలోకి పప్పు ఉంచుకొని శుభ్రంగా పాత్రను కడిగేసి చూడండి, ఈ పప్పులో ఇట్లా పప్పు గుత్తితో ఇట్లా నున్నగా రుద్దుతామన్నమాట. ఈ నున్నగా రుద్దడం వల్ల పప్పు నున్నగా అయిపోతుంది. ఎట్లయితుంది పప్పు? చూడండి, ఇట్లా రుద్దుతారు అమ్మోళ్ళు, ఇట్లా రుద్దుతారు. ఇది పప్పు గుత్తి. ఈ గుత్తితోనే పప్పు నున్నగా అవుతుంది, లేదంటే పప్పు నున్నగా కాదు. గరిటతో రుద్దినామనుకో అంత బాగా రాదు. మనము తినాలంటే కూడా డైజెషన్, నాన్న సౌండ్ చేయకూడదు బంగారు. మనకు డైజెషన్ కావాలంటే పప్పు నున్నగా ఉడకాలి. దానికి ఇవి స్కెచ్ పెన్స్ నాన్న, ఇవి స్కెచ్ పెన్స్. ఈ స్కెచ్ పెన్స్ కలర్ కలర్గా ఉంటాయి. బుక్లో ఏం చేస్తాం దీన్ని? డ్రాయింగ్ వేయడానికి, బొమ్మలు వేసుకోవడానికి, డిజైన్స్ వేసుకోవడానికి, అవుట్లైన్ గీసుకోవడానికి ఈ స్కెచ్ పెన్లు అవసరమా కాదా? వాటికి ఉపయోగపడతాయి ఇవి. ఈ జల్లెడ చూడండి, ఈ జల్లెడి రాగి పిండి, జొన్న పిండి, మైదా పిండి, గోధుమ పిండి, వాటిలో ఏమైనా పురుగులు ఉన్నాయా లేదనని మనం తెలుసుకోవాలంటే దాంట్లో దీంట్లో నాన్న సౌండ్ చేద్దాం, దీంట్లో పిండి వేసి చూడు ఉదయ్, ఉదయ్ అటు ఇది జరుపుకో పట్టు చేతులు. ఈ జల్లెడి పిండి వేసుకొని దీంట్లోకి ఇట్లా పట్టుకొని ఇట్లా తిప్పుతామన్నమాట. ఇట్లా తిప్పితే ఈ పిండి అంతా కిందకు దీంట్లోకి పడుతుంది. పైన పురుగులు, ముఖ పురుగులు, పాము పురుగులు కానీ ఉన్నాయనుకో, ఈ పైకి వచ్చేసింటాయి. అవి మనం దూరంగా పోసేస్తాం. ఓకేనా? ఏమేమి పిండి జల్లెడ పట్టచ్చు దీంట్లో ఉదయ్? ఏమేమి పిండి జల్లెడ పచ్చు? వెరీ గుడ్. రాగి పిండి, జొన్న పిండి, మైదా పిండి, గోధుమ పిండి, బియ్యం పిండి, శనగ పిండి, ఇవన్నీ దీంతో జల్లెడ పడతాం. దీంట్లో పురుగులన్నీ బయటకు వచ్చేస్తాయి పైన. ఓకేనా? అలాగే ఇవి కాఫీ కప్పులు అంటారు. చూడండి, ఎవరైనా మన ఇంటికి అతిథులు వస్తే మనం కాఫీ కప్పుల్లో కాఫీ ఇస్తామా లేదా? దీనికి ఉపయోగపడతాయి ఇవి కప్పులు. ఏ దానికి ఉపయోగపడతాయి నాన్న లిషాన్? కాఫీ తాగడానికి. ఓకేనా పిల్లలు? ఇప్పుడు ఈ బ్రష్ చూడండి నాన్న, ఇవి చూడు నాన్న, ఉదయ్ చూడు, చూడు నాన్న, అశ్విత్, ఏమన్నా ఇది పవర్? ఇదేమి బ్రష్? ఇది painting brush. Uday, Ashok, painting brush. ఇది మనం ఈ గోడలకి పెయింట్, రకరకాల పెయింట్ కొట్టాలంటే మనము ఒక చిన్న బకెట్లో కలర్ని, రెండు రకాల కలర్ని కలుపుకోవాలంటే చూడండి, మీరు చూడండి పిల్లలు, ఇప్పుడు ఇది అనుకుందాం, దీంట్లో పెయింట్ పోసినాం, దీంట్లో ఇట్లా బాగా కలపాల. దీన్ని ఇట్లా కలిపితేనే అది బాగా చిక్కగా వస్తుంది, కలర్ బాగా డార్క్గా వస్తుంది. మనం అట్లే పోనేసి అట్లే గోడలకు వేసినాం అనుకో, సరిగ్గా అంటదు. ఈ బ్రష్ చాలా అవసరం. వైట్ వాష్ చేయాలన్న గోడలకి ఈ బ్రష్ తోనే సున్నం ఎత్తుకొని ఇట్లా అనుకొని గోడలకు చూడండి, ఇట్లా పూస్తారా లేదా? చూడండి, ఈ గోడలకు పూస్తారా లేదా? ఎట్లా ఇట్లా పూస్తారు, ఇట్లా కింద నుంచి ఇట్లా పూస్తారనమాట పెయింటింగ్. ఓకేనా? ఇది పెయింటింగ్ బ్రష్ అన్నమాట. ఓకేనా పిల్లలు? అలాగే ఇక్కడ రిమోట్ ఉంది. ఇదేమిది పిల్లలు? Remote, TV remote. అక్కడ టీవీ ఉంది కదా చూడండి, ఆ టీవీకి స్విచ్ మనము ప్లగ్ చెక్కి చేసిన తర్వాత స్విచ్ చేస్తే దీన్ని ఆన్ చేయాలి. ఇక్కడ బటన్ ఉంది కదా చూడండి, ఈ బటన్ అదిమితే అది ఆన్ అవుతుంది. అది ఆన్ అయిన తర్వాత బ్యాక్ వచ్చి మనం యూట్యూబ్ ఛానల్ని ఓకే చేసినాం అనుకో, మనకి ఏమి బొమ్మలు కావాలనేదే అది ఆన్ అవుతుంది అనమాట. చూడండి, ఇది చూడు. ఓకేనా? ఇది రిమోట్ మీ ఇంట్లో ఉంది కదా అందరికీ. మనం ఏమేమి ఛానల్ కావాలో మార్చుకోవాలన్నా ఈ రిమోటే. ఈ రిమోట్ లేకుండా అది పనిచేయదు. ఒకసారి మన సెల్లో కూడా సెట్ చేసుకోవచ్చు. దీన్ని ఏమంటారు పిల్లలు? ఏమంటారు? ఏమంటారు పవన్, శశాంక్, లీలాష్, శ్రీ విద్య, హన్విక, ఏమంటారు దీన్ని? Very good, very good, very good girl, very good girl. అలాగే ఇదేమన్నా ఇది టేప్ అన్నమాట. ఈ టేపు ఎక్కడైనా చినిగిపోయింటే, అవి ఏవి చార్ట్లు చినిగిపోయినా, తర్వాత గోడకి మనం ఏదన్నా అతికించాలన్న చార్ట్స్, ఇది వచ్చి ఏమంటారు దీన్ని? టేపు అంటారు. చూడండి, ఈ టేపు ఇట్లా వస్తుంది తీస్తే. ఇట్లా చూడండి పిల్లలు, ఇది తీసేసి మనము మనకి ఎంత కావాలంత దో చూడండి, ఇటు చూడు బంగారు, ఈ కత్తితో కట్ చేసుకుంటాం అనమాట. దో చూడండి, కట్ అయిపోయింది చూడండి. కట్ అయిందా లేదా శ్రీ విద్య? కట్ అయిపోయింది. దీన్ని ఎత్తి మనము చూడండి ఈ గోడకి మనము ఇట్లా అతికిచ్చేయచ్చు అనమాట. చూడండి, అతుకునిందా లేదా? అది టేప్ అన్నమాట. ఓకేనా పిల్లలు? అలాగే ఇప్పుడు ఇక్కడ మీకు ఇది స్టాప్లర్ అంటారు. దీన్ని ఏమంటారు? Pin machine. మన బుక్స్ కి అట్టలు వేస్తాం కదా, అట్టలు వేసినాక దీనికి మనము పిన్స్ వేయాలి. వేయలేదనుకో ఊడిపోతాయి. దీని పేరేమన్నా ఏమంటారు? స్టాప్లర్. ఇట్లా పట్టుకొని మనము బుక్కుని, ఇక్కడ ఉంది కదా, ఈ బుక్కుని ఈ పేజీలో అట్ట వేసినాక ఇట్లా పట్టుకొని ఇట్లా గట్టిగా దింపితే ఈ పిన్ను స్ట్రాంగ్గా దానికి ఉంటుంది, ఊడకుండా ఉంటుంది. ఓకేనా? దీన్ని స్టాప్లర్ అంటారు. అలాగే ఇది ఒక సీల్ అన్నమాట. ఎక్కడది సీల్? ఎవరు ఎత్తుకున్నారు నాన్న? ఎక్కడది?
ఇది కాదు, ఏదా లేనా లే. ఇదేమన్నా ఇది? ఇదేమి ఇది? ఇంకు ప్యాడ్ అంటారు. ఏమంటారు? ఏమంటారు దీన్ని? ఇంకు ప్యాడ్ అంటారు. ఇది సీల్ అంటారు దీన్ని. ఇది ఏ దానికి ఉపయోగం అంటే ఈ ఇంకు ప్యాడ్ ఇది మనకు మన ఎవరైనా మన దగ్గరకు వచ్చి అర్జీ రాసుకొని ఏమైనా అవసరం ఉంది, మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలన్నా, ఇంకెక్కడికి దా కరెంటు బిల్లు మనకు ఎక్కువ వచ్చింది అని ఒక అర్జీ రాసుకొని ఏఈకి, కరెంటు ఏఈకి మనము అర్జీ రాసుకొని సీల్ వేసుకోవాలంటే అప్పుడు మనం ఏ ఊరు ఎట్లా అనేదానికి చూడండి. అన్న శ్రీ విద్య ఇట్లా ఇట్లా అద్ది నానా, ఇట్లా అద్ది మనం ఇక్కడ సీల్ వేస్తాం అనమాట. చూడండి, సీల్ పడిందా లేదా ఇప్పుడు? చూస్తారా, ఇక్కడ పడింది కదా, ఇక్కడ పడిందా లేదా? సీలు పడింది కదా. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ సీలు ఇది వచ్చి ఇంకు ప్యాడ్ అంటారు దీన్ని. ఏమంటారు? ఇది బాల్ అనమాట. బాల్ చాలా మెత్తగా ఉంది, రంగులు రంగుల బాల్ అనమాట. ఇది ఏది? ఇది మనం ఎందుకు ఇది అవసరము? పిల్లలు ఆడుకోవడానికి. బాల్ మనం ఇట్లా పైకి వేస్తే పైకి పోతుంది, ఇంకా పైకి వేస్తే పైకి పోతుంది. చూసినారా ఎంత పైకి పోయిందో? పోయిందా లేదా? బాల్ మనం ఆడుకోవడానికి చాలా మెత్తగా ఉంది. బాల్లో నాలుగైదు రకాలు ఉన్నాయి, గట్టిగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, స్పాంజ్ లాగా ఉంటాయి. ఓకేనా పిల్లలు? ఈ బుక్స్ వచ్చి మనకు ఏం బుక్లు ఇవి? ఇంగ్లీష్ వర్క్ బుక్లు. ఏం బుక్లు ఇవి? ఈ వర్క్ బుక్కుల్లో మనము అక్షరాలు నేర్చుకోవాలన్నా, ఏబిసిలు నేర్చుకోవాలన్నా, 1 2 3 నేర్చుకోవాలన్నా, ఉదయ్ బొమ్మలు నేర్చుకోవాలన్నా, వర్క్ బుక్ ఇదన్నమాట. ఓకేనా? మీరు నేర్చుకోవడానికి ఈజీగా ఉండేదన్నమాట. చూడండి, ఈ వర్క్ బుక్కుల్లో ఏమేమి ఆకారాలు ఉన్నాయో దాన్ని బట్టి మీరు పెన్సిల్తో గీసుకుంటూ వస్తే ఈజీగా మనము నేర్చుకోవచ్చు అనమాట. అలాగే ఇవేమి పిల్లలు? శ్రీ విద్య ఏమిది? వాటర్ బాటిల్. దీని లోపల ఏమున్నాయి? ఇప్పుడు ఈ వాటర్ బాటిల్ లేకుండా మీరు చెంబులో నీళ్ళు తెచ్చుకున్నారనుకో, పిల్లలు ఎవరినో దొబ్బేస్తారు కదా, దీనికి మూత లేదు కదా. అదే ఇదైతే ఏమి వాటర్ బాటిల్కి మూత వేసుకొని మనం భద్రంగా టైట్గా వేసి పెట్టుకున్నాం అనుకో, నీళ్ళు చిన్న చిన్న ఇట్లా అంటే కూడా పడవు కదా. పడతా ఉన్నాయా? పడతాడా ఉదయ్? ఇట్లా దాన్ని ఇట్లా నన్ను. ఇది చూడండి, ఇది స్టీల్ది అనమాట, ఇది ప్లాస్టిక్. ఓకేనా? ఇలాంటి బాటిల్సే తెచ్చుకోవాలి అందరూ. ఇది స్టీల్ది. ఓకేనా? ఇప్పుడు ఈ చెంబులో నీళ్ళు మనము ఇప్పుడు దీన్ని ఇట్లా అన్నాం, చింత ఉన్నాయా? ఇక్కడ సపోర్ట్ ఏది ఉంది? మూత ఉంది. అదే ఈ చెంబులో ఉండే నీళ్ళు మనం ఇట్లా అన్నామనుకో అన్ని చిందిపోయింటాయి. ఓకేనా? అవునా కాదా? అది ఎత్తుకోనా, ఆ చిన్న ప్లేట్ ఎత్తుకో, చిన్న ప్లేట్ ఎత్తుకో. ఈ చిన్న ప్లేటు మనకు కూర్చో. ఈ చిన్న ప్లేట్లు మనకి ఏం అవసరము?
చిన్న కొద్దిగా పడుతుంది అన్నం. దీంట్లో అయితే ఎక్కువ పడుతుంది, దీంట్లో ఎక్కువ పడుతుంది. ఓకేనా? దీంట్లో ఎక్కువ పడుతుందా లేదా? నాన్న ఉదయ్ ఇట్లీ నాన్న దాన్ని ఇట్లీ. ఇవి రకరకాలుగా ఉన్నాయి చూడండి. ఇది ఒక డిజైన్లో ఉంది. ఉదయ్ పెట్టే. ఇదేమిది? డిజైన్స్ ఎట్లా కనిపిస్తున్నాయి మీకు? అవును, గుంతలు గుంతలుగా, పూలు పూలుగా, వెడల్పుగా చూడండి. రకరకాల ప్లేట్స్ కదా. దీంట్లో మనము ఎవరైనా మన బంధువులు వస్తే మనం మిక్చరేసి ఇవ్వడానికి, బొరుగులు వేసి ఇవ్వడానికి, అరటిపండ్లు పెట్టడానికి, స్వీట్స్ పెట్టడానికి, యాపిల్స్ పెట్టడానికి అవన్నీ. అలాగే మనం దీని మీద మూత వేయాలా చూడండి. వీటి మీద మనం మూత వేసుకోవాలంటే ఇప్పుడు ఇది అవసరమా కాదా? ఇప్పుడు మూత వేయలేదనుకో దీంట్లో బల్లులు, రిల్లలు, ఆ కప్పలు ఏమేమి ఉంటే అన్ని జర్లు అన్ని వచ్చి పడిపోతాయి లేదా అన్నం పైన. ఇది మూత వేసినామనుకో అవి పడవు కదా. కాబట్టి మూతలు చాలా అవసరము. మన ఇంట్లో కూడా మనము అన్నిటిపైన మూతలు వేసుకోవాలి. ఓకేనా పిల్లలు? చూడండి, ఈ పెన్ను రాయడానికి, అక్షరాలు రాసుకోవడానికి, ఏం అక్షరం అనేది ఈ పెన్నుతో రాస్తేనే మనకు తెలుస్తుంది. కాబట్టి పిల్లలు, ఈరోజు మనము వాడే ఇవి ఉన్నాయి కదా పిల్లలు, వీటి ఉపయోగాల గురించి తెలుసుకున్నారా? ఉదయ్, ఇదేమిది? ఎక్కడది? ఇదేమన్నా ఇది? ఎర్రేజర్ అంటారు. పెన్సిల్ని మనం ఉండుమా. ఏమిది? ఏమిది? ఎర్రేజర్ అంటే ఏమి? రబ్బరు. ఇదేమిది? షార్ప్నర్. షార్ప్నర్ అంటే పెన్సిల్ ఇక్కడ పెట్టి అది మొద్దు బారిపోయి ఊడిపోయింది అనుకో కొనాలో, దీన్ని పెట్టుకొని మనం బాగా జోరుకోవచ్చు అనమాట. ఓకేనా? ఓకేనా పిల్లలు? ఈరోజు మీరు ఇవన్నీ కూడా మన ఏ ఏ దానికి ఉపయోగం అని తెలుసుకున్నారా పిల్లలు? వెరీ గుడ్. అందరూ గట్టి క్లాప్స్ కొట్టండి.